Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్ర ఎక్కడ డేంజర్లో పడతాడోనని గంగ పాపం రుద్రని ఫాలో అవుతూ వెళ్ళడంతో రుద్ర గంగని షేర్ ఆటో ఎక్కిస్తాడు. ఆ షేర్ ఆటోకి యాక్సిడెంట్ అవడంతో గంగ స్పృహ కోల్పోతుంది. స్పృహ కోల్పోయిన గంగాని ఇంటికి తీసుకొస్తాడనమాట. పాపం అలా రుద్ర తీసుకొచ్చి, చూడు ఇప్పుడు చెప్తున్నాను, ఇంకెప్పుడు నువ్వు బయటికి రాకూడదు, పరిగెత్తుకుంటూ రాకూడదు, నా పర్మిషన్ లేకుండా వస్తే ఇదిగో ఇలాగే అవుతుంది అని చెప్పి గట్టిగా చెప్తాడనమాట రుద్ర. ఇంకా రుద్రని చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది పాపం గంగా. విజయేంద్ర అప్పుడే అక్కడికి వస్తాడు. వచ్చి, ఆ గంగా నీకంతా బాగానే ఉంది కదమ్మా అని అంటారు. హా బాగానే ఉంది పెద్దోరు అని అంటుంది. ఇదిగో నాకు ఇప్పుడే మీ అమ్మ కాల్ చేశారు, ఈ విషయాలేమీ చెప్పలేదులే, రేపు కొత్తల్లుణ్ణి ఇంటికి పిలుచుకుని వచ్చే ముహూర్తం బాగుందంట, కాబట్టి నిన్ను ఇంటికి పిలుచుకొని రమ్మని చెప్తున్నారు, నువ్వు రుద్ర రేపు మీ పుట్టింటికి వెళ్తున్నారు అని అంటారు. పెదనాన్న రేపా? రేపు నాకు కుదరదు పెదనాన్న అని అంటాడు. ఏ నీకు ఏం పనుంది రుద్ర అని అడుగుతారు. అంటే రేపు అకాడమీలో అని అనేసరికి, అకాడమీ ఎక్కడికి వెళ్ళదు, అక్కడే ఉంటుంది, నువ్వు ఈ విషయంలో ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, అయినా ఇప్పుడు మనకి సాంప్రదాయాల కంటే అవేమీ ఎక్కువ కాదు కదా, రేపు నువ్వు గంగా ఇద్దరు కలిసి అకాడమీకి వెళ్తున్నారు అంతే అని చెప్పడంతో ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది గంగా. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. రుద్ర గంగా ఇద్దరు కలిసి బస్తీకి వస్తారు. బస్తీలో ఇంకా అంతా చూస్తూ ఉంటుందన్నమాట గంగా. లక్ష్మి ఏమో, ఏమయ్యా అల్లుడు గారు వచ్చే టైం అయింది, నువ్వన్నీ తీసుకొచ్చావా అని అడుగుతారు. ఇదిగో టపాసులు తీసుకొచ్చాను, తినడానికి అన్నీ తీసుకొచ్చాను, ఇంక మనం ఏమీ కంగారు పడక్కర్లేదు అని అంటుంది. అంటాడు పైడిరాజు. ఏమో నిన్ను చూస్తుంటే ఒక్కొక్కసారి భయం వేస్తూ ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి ప్రశాంతంగానే అనిపిస్తుంది అని అంటారు. అయినా నీతో నాకేంటి పని, నేను ఒక్కటే కోరుకునేది అదేంటంటే రుద్రబాబు డబ్బున్న వాళ్ళు కాబట్టి ఆయన్ని నైస్గా మాట్లాడితే ఖచ్చితంగా నాకు ఒక లక్ష అయినా ఇవ్వడా, ఆ డబ్బులతో నేను హ్యాపీగా డ్రింక్ చేసుకుంటాను, అదే కదా నాకు కావాల్సింది అని పైడిరాజు మనసులో అనుకుంటాడు. ఇది ఇలా ఉండగా గంగా రుద్ర రుద్ర వాళ్ళ కార్లో గంగ పుట్టింటికి రీచ్ అవుతారు. సో అలా ఇంకా రుద్ర కిందకి దిగ్గానే అందరూ రుద్ర దగ్గరికి వస్తారు. అల్లుడు గారు చాలా బాగున్నారు, చాలా అందంగా ఉన్నారు అని రుద్రాని అప్రిషియేట్ చేస్తూ ప్రైజ్ చేస్తూ ఉంటారనమాట. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది గంగ. ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి బాబు, హారతి ఇవ్వాలి అని లక్ష్మి గంగాకి రుద్రకి హారతిస్తుంది. హారతిచ్చి లోపలికి పిలిచేటప్పుడు ఒకరి పేరు ఒకరికి చెప్పుకోమంటారు. ఇంకా గంగ రుద్ర పేరు, రుద్ర గంగ పేరు చెప్తారు. ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి వస్తారు. గంగా ఇదిగో మా తమ్ముడు గారికి ఆ స్వీట్ తినిపించు, ఈ స్వీట్ తినిపించు అని చెప్పి ఒక్కొక్క స్వీట్ తినిపించమంటుంటే ఇంకా రుద్ర మాత్రం చాలా అంటే చాలా ఇబ్బందిగా ఎంబారసింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. మీకు ఎప్పుడు ఇదే పనా, ఇంకా ఏ పని లేదా, ఎప్పుడు వేరే వాళ్ళింట్లో ఏం జరుగుతుందనేనా, మీ పనులు మీరు చేసుకోవచ్చు కదా అని అంటారు. అయ్యో ఏంటి బాబు అలా అంటున్నారు మీరు, చూడండి మీకు తెలియకపోవచ్చు కానీ నాకు తెలుసు. గంగా ఈ బస్తీలో మా అందరికీ చాలాసార్లు కష్టంలో సహాయం ఉంది. మా ఇంట్లో ఎలాంటి అవసరం వచ్చినా గంగే ఆ అవసరాన్ని తీర్చేది. గంగ మాకు చాలా సహాయం చేసింది. అలాంటి గంగని మీరు పెళ్లి చేసుకొని వచ్చారు బాబు. గంగా కేవలం లక్ష్మి వాళ్ళ ఇంటి అల్లుడు కా మాత్రమే కాదు, మీరు మా అందరి ఇంటి అల్లుడు. అల్లుడు వచ్చినప్పుడు మరందరూ మర్యాదలు చేయాలి కదా అని అనేసరికి ఒక్కసారిగా రుద్ర అలా చూస్తూ ఉంటాడు. ఇదిగో ఇంకా తినిపించు, ఇంకా చాలా రెడీగా ఉన్నాయి, చాలా చేయాలని చెప్పి అన్నీ చేస్తూ ఉంటే వద్దొద్దు, ఇప్పుడు ఇంకా నేను తినలేను, ఇప్పటికే నా పొట్ట బాగా ఫుల్గా ఉంది, ఇంకా నన్ను వదిలేయండి అని చెప్పి రుద్ర అక్కడి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా గంగ నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటో బాగా అమాయకుల్లా ఉన్నారని చెప్పి అలా చూస్తూ ఉంటారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. గంగా అని పిలుస్తాడు. వెళ్ళు పిలుస్తున్నారు అనేసరికి ఇంకా గంగ లోపలికి వస్తుంది. ఏంటి సార్ అని అంటుంది. గంగ నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి కాబట్టి కాస్త హెల్ప్ చేయి, ఇదేమో డోర్ లాక్ అవటం లేదు, నేను లాక్ చేయాలనుకుంటున్నా లాక్ అవటం లేదు అని అనేసరికి ఏమీ కంగారు పడకండి, నేనున్నాను కదా, నేను చూసుకుంటానని చెప్పి ఇంకా అలా చెప్పేసరికి పాపం హ్యాపీగా డ్రెస్ చేంజ్ చేసుకొని బయటకు వస్తాడనమాట రుద్ర. ఇంకా గంగ అలా రుద్ర వైపు హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. పైడిరాజు రుద్ర దగ్గరికి వస్తాడు. వచ్చి బాబుగారు మీరు అలవాటు చేసుకున్నారా, మీకు అలవాటు ఉందా అని మందు బాటిల్ బయటికి తీస్తూ ఉంటాడు. లేదు నేను ఇలాంటివన్నీ తీసుకోను అని అంటాడు రుద్ర. సరే బాబు, వీటి గురించి పక్కన పెట్టండి, కానీ మీకు తెలుసు కదా నా గురించి, నాకేమో ఏ పని చేయాలో చేత కాదు, నేను ఎంతైనా వయసు అయిపోయిన వాడిని కదా, అందుకే నా భార్యను కూడా చూసుకోలేకపోతున్నాను. నా భార్యకేమో ఒంట్లో ఏదేదో రోగాలు ఉన్నాయంట, అవన్నీ తగ్గించాలంటే కనీసం లక్ష రూపాయలైనా ఉండాలి కదా బాబు, అందుకే కదా అది బయట పనికి వెళ్తుంది. దాన్ని నేను బాగా చూసుకోవాలంటే మీరు నాకు డబ్బులు ఇస్తే నేను దాన్ని బాగా చూసుకుంటాను బాబు అని అడుగుతాడు పైడిరాజు. ఒక్కసారిగా అక్కడికి లక్ష్మి వస్తుంది. ఏమయ్యా లే, ఛీ, అల్లుడి దగ్గర అడగడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదా? బాబు ఏదో తెలియక అడిగేశాడు, నాకేం పర్లేదు బాబు, నాకు ఎలాంటి ఎలాంటి ఇబ్బంది లేదు, నేనంతా బాగానే ఉన్నాను, ఈయనే మందు కోసం ఇదంతా మాట్లాడుతున్నాడు, మీరేం కంగారు పడకండి అని చెప్పి పాపం లక్ష్మి వెళ్ళిపోతుంది. గంగ అప్పుడే అదంతా చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా గంగ దగ్గరికి వస్తాడనమాట రుద్ర. గంగ, మీ అమ్మగారికి ఉన్న డిసీజ్ ఏంటి అని అడుగుతారు. అదేదో నా నోరు తిరగదు సార్, కానీ చాలా పెద్దదంట అని అంటారు. సరే ఒకసారి డాక్టర్ ఇచ్చిన ఫైల్ ఏదైనా ఉందా అని అడుగుతారు. ఆ ఉన్నాయి బాబు అని ఇంకా అలా ఫైల్ని అయితే చూపిస్తుందనమాట గంగా. ఫైల్ని చూస్తాడనమాట రుద్ర. చూసి ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అని తనకి తెలిసిన ఒక నెఫ్రాలజిస్ట్ దగ్గరికి వెళ్తాడు. లైక్ కాల్ చేస్తాడు. కాల్ చేసి కన్సల్ట్ అవుతాడు. ఓకే నేను రేపు బయలుదేరుతాను రుద్ర అని చెప్పేసరికి thank you thank you Kiran అని చెప్పి హ్యాపీగా కాల్ కట్ చేస్తాడు రుద్ర. సరే నాకు నిద్ర వస్తుంది, నేను నిద్రపోతాను అని అంటారు. ఆగండి సార్, అంత ఈజీగా నిద్రపోవడం ఏంటి, ఇప్పుడు ఇంకా చాలా ఉన్నాయి, అంత్యాక్షరి ఆడుకోవాలి, పాటలు పాడుకోవాలి అని అంటారు. నువ్వుకేముంది, నువ్వు బాగానే పాడుకుంటావు, ఇబ్బంది పడేది నేను కదా అని అంటాడు రుద్ర. సార్ ఈ ఒక్కరోజే కదా సార్, మిమ్మల్ని ఏమీ రోజు అడగట్లేదు కదా సార్ అని అంటుంది పాపం గంగా. సరే నువ్వు వింతలా అడుగుతున్నావు కాబట్టి ఓకే, కానీ గుర్తుపెట్టుకో నేనేమి చేయను అని ఇంకలా రుద్ర అయితే సైలెంట్గా పక్కన ఉంటే పాపం గంగా ఆ చుట్టుపక్కల బస్తీ వాళ్ళందరూ ఒక్కొక్కరు అంత్యాక్షరి ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ డ్యాన్స్ వేస్తూ ఉంటారు. గంగా యొక్క కైండ్ హార్ట్ని, చైల్డిష్ బిహేవియర్ని చూసి రుద్ర చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకలా గంగా అయితే రెడీ అయి బయటకు వచ్చేసరికి అక్కడికి డాక్టర్ వస్తారు, నెఫ్రాలజిస్ట్ వస్తారు. వచ్చి చూస్తూ ఉంటారు. ఎవరు సార్ మీరు అని అడుగుతుంది. ఎవరేముంది, నా పేరు కిరణ్ అమ్మ, నేను నెఫ్రాలజిస్ట్ని, మీ అమ్మగారికి హెల్త్ బాగాలేదని రుద్ర చెప్పాడు, అందుకే చూడ్డానికి వచ్చాను. రుద్ర నేను చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్, అందుకే వెంటనే వచ్చేసాను.
మేడం మీరు ఇటు రండి అని చెప్పి ఇంకా ఆవిడని చెక్ చేస్తూ ఉంటారు. చెక్ చేస్తూ ఉండగానే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట గంగా. లక్ష్మిని మొత్తం చెక్ చేసి, చూడండమ్మా మీకు ఉన్నది ఒక మామూలు సమస్య, దాన్ని సర్జరీ చేస్తే సరిపోతుంది. మీకున్న కిడ్నీస్లో కాస్త స్టోన్స్ ఎక్కువగా ఉన్నాయి అండ్ బ్రీతింగ్ ఇష్యూ ఉంది, వాటిని మేం సరిచేస్తామని చెప్పి సర్జరీ చేయడానికని ఇంకా ఒప్పుకుంటారనమాట. కానీ సారు ఇప్పుడు నా దగ్గర అంత డబ్బులు లేవు అని అంటుంది పాపం గంగా. గంగా, నిన్నెవరైనా డబ్బులు అడిగారా? ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నువ్వు డబ్బులేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, అంతా నేను చూసుకున్నాను ఆల్రెడీ అని అంటారు. ఒక్కసారిగా పాపం గంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా తనకి మందులు రాసిచ్చి, ఇదిగోండమ్మా మీరు ఏమీ చేయక్కర్లేదు, ఇవి మెడికల్ షాప్కి తీసుకువెళ్ళండి చాలు, నా మెడిసిన్ షాప్ అక్కడే ఉంటుంది, రుద్ర అని పేరు రాస్తే చాలు, నేను మీకు ఫ్రీగా మెడిసిన్స్ ఇస్తాను సరేనా అని చెప్పడంతో ఇంకా పాపం ఎంతో అంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారనమాట లక్ష్మి గంగా. ఛ, ఇదేంటి ఇలా జరిగింది, అయినా వీళ్ళున్నారే వీళ్ళింతే, నా నోటి దగ్గర ఉన్న డబ్బులంతా లాగేసుకున్నారని చెప్పి చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడనమాట పైడిరాజు. అప్పుడే రుద్ర పైడిరాజు దగ్గరకు కూడా వస్తాడు. వచ్చి మీకు కూడా నేను ఒక సహాయం చేయాలనుకుంటున్నాను అని అంటారు. బాబు నాకు తెలుసు బాబు, మీరు నన్ను మర్చిపోరని నాకు తెలుసు, చెప్పండి బాబు నాకు ఏం చేయాలనుకుంటున్నారు, నాకు ఏదైనా మంచి కారు కొనిస్తారా, ఒక పని పెడతారా, నాకు బాగా డబ్బులు ఇస్తారా అని అడుగుతారు. ఒక్క నిమిషం ఇట్రండి అని పిలిచేసరికి ఇంక వాళ్ళు వస్తారు. మీకు నేను ఒక ఆటో కొన్నాను, ఈ ఆటోని మీరు హ్యాపీగా రెంట్కైనా ఇవ్వచ్చు, లేకపోతే ఈ ఆటోని మీరే నడపచ్చు. మీరు నడిపి ఈ ఆటోలో వచ్చిన డబ్బుల్ని మీ ఇంటి ఖర్చులకు చూసుకోవచ్చు, సరేనా అని అంటారు. ఆహా, అల్లుడు నాకు ఆటో ఇచ్చాడు అంటే, కానీ నాకు లైసెన్స్ లేదు కదా బాబు అని అంటారు. అవును తెలుసు, అందుకే లైసెన్స్ ఉన్న వాళ్ళని ఆటోకి రెంట్కి ఇవ్వండి, ఆ రెంట్ డబ్బులు తీసుకొచ్చి ఇదిగో ఇంటికి ఇస్తారు అని అంటాడు రుద్ర. అదేంటి బాబు ఇంటికి ఇస్తే నాకెలా అని అంటుంది. ఏయ్ నువ్వు బాబు దగ్గర ఏం మాట్లాడాలో కొన్ని తెలీదా, సైలెంట్గా ఉండు అని అంటుంది లక్ష్మి. ఇంకా వెంటనే సరే నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతారనమాట రుద్ర. పాపం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. అలా గంగా ఇంకా అలా గంగా రుద్ర ఇద్దరు కలిసి హ్యాపీగా లక్ష్మికి ఆపరేషన్ చేయించి ఈ ఇంకా ఆటో కూడా పైడిరాజుకు కొనిచ్చి హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీని సెటిల్ అయ్యేలా చేస్తాడు.
ఇది ఇలా ఉండగా పారు అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా అయినా రుద్రాని ఇంకా ఇంకా నా దగ్గర చేసుకోవాలి, కానీ ఆ గంగని అసహించుకొని రుద్ర నన్ను చూసే రోజు ఎప్పుడొస్తుంది, ఎప్పుడు జరుగుతుంది, నాకేమీ అర్థం కావటం లేదు. అలా జరగాలి అంటే నేను ఏదో ఒక ప్లాన్ చేయాలి. ఆ గంగని ఖచ్చితంగా ఓడించాలి. రుద్రయ్య ఎలా అయితే ఓడిపోయాడో గంగని కూడా ఓడిస్తే సరిపోతుంది. ఎలాగో ఇంకొక టెన్ డేస్లో టోర్నమెంట్స్ వస్తాయి, అప్పుడు గంగని ఏం చెయ్యాలో అదే చేస్తాను అని ఇంకా పారు ఫిక్స్ అవుతుంది. ఇది ఇలా ఉండగా శకుంతల అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే విజయేంద్ర శకుంతల దగ్గరికి వస్తారు. చూడు శకుంతల, నువ్వు గంగాని అన్న మాటలు నాకేమీ నచ్చలేదు. అయినా లేని ఇంటి నుండి వచ్చాను అమ్మాయి అనైనా నువ్వు ఇంతలా ఇంతలా అవమానిస్తున్నావు. ఒకప్పుడు ఎవరు ఉన్నవాళ్ళు కాదు అనే విషయాన్ని నువ్వు ఎందుకని గుర్తు పెట్టుకోలేకపోతున్నావు? నువ్వు చేసింది ఎంత పెద్ద తప్పో ఎందుకని తెలుసుకోలేకపోతున్నావు అని అడుగుతారు. చూడండి, మీరు నాకు నీతి సలహాలు చెప్పడానికి రానవసరం లేదు. అయినా ఎవరు ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు. ఆ విషయాలు మీరేం చెప్పకండి అని అలా వెళ్ళిపోతుంటే ఆ శకుంతల, అయినా శకుంతలని ఎవరూ మార్చలేరు. ఎవరు ఏం చేయాలనుకున్నా చేయలేరు. ఇప్పుడు నేను శకుంతలని ఎలా మార్చాలి అని ఆలోచిస్తూ ఉంటారు విజయేంద్ర. అప్పుడే గంగా, పెద్దోరు పెద్దోరు నాకు ఒక ఐడియా వచ్చింది పెద్దోరు, ఆ ఐడియా ఏంటో తెలుసా అని చెప్పి ఒక ప్లాన్ చెప్తుంది. బా సూపర్, అయితే ఇంకేంటి అని హ్యాపీగా చెప్పేసరికి మార్నింగ్ అవుతుంది. శకుంతల అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే సర్ప్రైజ్ అమ్మా అని అందరూ నించొని ఉంటారు. చూసేసరికి శకుంతలకి బర్త్డే ఫంక్షన్. ఒక్కసారిగా శకుంతల బర్త్డేని చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారనమాట శకుంతల. ఇంకా దగ్గరుండి తనతో వాళ్ళ కేక్ కటింగ్ అవన్నీ చేపిస్తూ ఉంటే శకుంతల అదంతా చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదంతా ప్లాన్ చేసింది ఈ ఎవరో కాదు మన గంగే అని చెప్పడంతో ఇంక శకుంతల అలా గంగా వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.